Welcome to N M L news channel. చలో మెడికల్ కాలేజీ విజయనగరంలో గర్జించిన యువజన విద్యార్థి విభాగాలు. విజయనగరం జిల్లా విజయనగరంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తలపెట్టిన చలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కార్యక్రమానికి వెళ్లిన రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజేష్ తలే, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు అల్లు అవినాష్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షులు కరుమజ్జి సాయికుమార్ నాయుడు, చీపురుపల్లి నియోజకవర్గం యువజన విభాగం అధ్యక్షుడు బెల్లాన వంశీకృష్ణ, విజయనగరం యువజన విభాగం యువ నాయకులు ఈశ్వర్ కౌశిక్, ఎస్కోట అసెంబ్లీ నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు వాకాడ సతీష్ దోరా, జిల్లా పరిధిలో ఉన్న యువజన విభాగం అధ్యక్షులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అడుగడుగునా ఆంక్షలతో అడ్డుకున్న పోలీసులు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, అలానే బొత్స సత్యనారాయణ గారు, మజ్జి శ్రీనివాసరావు గారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వైద్య కళాశాలల దగ్గర ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వడం, మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఒకసారి ఆలోచిస్తే చరిత్రలో దేశంలో ఎక్కడా కూడా మెడికల్ కాలేజీలు అనేది ప్రైవేట్ పరం చేసిన దాఖలాలు లేవు. అలాంటిది అలాంటి చరిత్రను తిరగరాయాలనే ఒక దురుద్దేశంతో వీరు ప్రైవేట్ మెడికల్ కాలేజీలను తెచ్చి ప్రజాగ్రహానికి, అలాగే అటువైపు అందరి యొక్క ఆగ్రహ జ్వాలకి ఈరోజు ఈ కూటమి నేతలు గురవుతున్నారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా పదిహేడు మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేసి ఐదు మెడికల్ కాలేజీలను తరగతులు కూడా ప్రారంభం అయ్యేటట్టుగా చేశారు. విజయనగరము, మచిలీపట్నము, అలానే నంద్యాల మరియు కడప కాదు, పులివెందుల్లో తరగతులు తరగతులను ఏలూరులో కూడా తరగతులు ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. ఇవి కాకుండా మిగిలిన పన్నెండు మెడికల్ కాలేజీలు కూడాను రెండవ స్థాయి స్టేజ్లో ఉన్నాయి. అయితే వీటిని వచ్చిన ప్రభుత్వం